అందరికీ నమస్కారాలు. మన పిల్లలకు భాష నేర్పించేది తల్లి మాత్రమే. ప్రారంభంలో మొదటి సంవత్సరంలోనే ఆ తల్లి ఆ పిల్లలతో ముచ్చటించడాన్ని గమనిస్తే ఎంత జ్ఞానాన్ని నైపుణ్యాలు అందించగలిగే శక్తి ఉందో అర్థమవుతుంది. అటువంటి మాతృమూర్తి పాఠశాలకు వెళ్ళే ముందే తన శక్తి మేర భాషలో నైపుణ్యాలను అందిస్తూ, భాషా పరిచయాన్ని అందిస్తూ, భాషకి అవసరమైనటువంటి అక్షరాలను తయారు చేస్తూ, అక్షరాలు చూపిస్తూ ఎన్నో విషయాలు మాట్లాడడం మనందరం ఇళ్లలో గమనిస్తున్నాం. అందులో భాగంగానే మన దినచర్య అక్షరమాల నైపుణ్యాలు కాంపిటేటివ్లో కీలక పాత్ర వహిస్తాయి. సహజంగా చెప్పాలంటే ఈరోజు కాంపిటేటివ్లో సుమారు మూడు నుంచి ఐదు మార్కులు అక్షరమాలలో వస్తున్నాయన్న విషయాన్ని గమనించండి. ప్రశ్నాపత్రంలో ఇంగ్లీష్ అక్షరాలు నిపుణులు చెప్తున్న ప్రకారము పిల్లలతో ఆటగా వాటిని అమరిక, పేర్చడము, గుర్తించడము, పోలిక, భిన్నమైనవి, కోడింగ్, డీకోడింగ్ మొదలగు రీజనింగ్ అంశాలు పిల్లలకు విజయాలకు అందించే అక్షరాలే తల్లి నేర్పినవి. వాటి నుంచే మనం ఈ పోటీకి అవసరమైన నైపుణ్యాలను అందించగల శక్తి అక్షరమాలలో ఉన్నది అని నా అభిప్రాయము. అది శాస్త్రార్థులు కూడా చెప్పిన విషయమే. సాధన వాటిని ఒకే దిశ అంటే ఏ టు జెడ్, వ్యతిరేక దిశ జెడ్ టు ఏ, ఎడమ కుడి నుంచి రాయించడం, కుడి నుంచి ఒకసారి ఎడమ నుంచి ఒకసారి రాయించడం, వాటిని రెండు భాగాలుగా విభజించి ఒక్కొక్క భాగాన్ని వ్యతిరేక దిశలో రాయించడం, ఆ అక్షరాలకు నెంబరింగ్ ఇచ్చి ఏ ఒకటి, బి రెండు, సి మూడు, జెడ్ ఇరవై ఆరు అట్లే తిరిగేసి రాయడం. ఇలాగా పిల్లల్లో ఈ నైపుణ్యాలు అందిస్తే అవే కాంపిటేటివ్లో మార్కులు తెచ్చిపెడుతున్నాయి. రీజనింగ్ విభాగంలో అన్ని చాప్టర్లలో ఉపయోగపడేది కూడా అక్షరాలే. అందుకే ప్రత్యేకమైన స్థానం ఉన్నటువంటి ఈ అక్షరాలని మీరు నెంబరింగ్ ఇచ్చి, ఉదాహరణ సిఏటి క్యాట్, సి అంటే మూడు, ఏ అంటే ఒకటి, టీ అంటే ట్వంటీ, అంటే ఈ మూడు కలపండి, ఇరవై ప్లస్ ఒకటి ప్లస్ రెండు ఇరవై మూడు. అలాగే మిగతా అక్షరాలకి నెంబర్లు ఇచ్చుకొని ఎన్ని చేయించగలరు మీరు? అదే సాధన. ఉదాహరణకి ఎడమ నుండి ఐదో అక్షరం వరకు కుడి నుంచి ఉన్న ఆరో అక్షరం అడుగుతాం. ఎడమ నుంచి ఐదు, కుడి నుంచి ఆరు అంటే ఏం చేయాలి? రెండు నువ్వు కలపాలి, పదకొండు. అలాగే విశ్లేషణ సామర్థ్యాలు అందించేవి కూడా అక్షరాలే. బాల్యంలో మనం నేర్పిన అక్షరమాల వారి ఉద్యోగ స్థాయిలో ఉపయోగం, మనం నిపుణులు అందించిన సలహాలు, ఇచ్చిన కృత్యాలు ఆధారంగా బేసిక్ నైపుణ్యాలు అందించడం చేస్తే వాటి ఆధారంగా భవిష్యత్తులో వారి భవితికి మార్గం వేసుకునే శక్తిని మనమే అందించినట్టు అవుతుంది అక్షరమాల ద్వారా. ప్రశ్నాపత్రాలు చూడండి, పిల్లలు చిన్న స్థాయి నుంచి పెద్ద స్థాయి వరకు అనేక ప్రశ్నలకు సమాధానాలు రాస్తుంటారు. అందులో భాగంగానే పిల్లలు తమ తాలూకా శక్తితో అక్షరాలతో వాటిని గుర్తుపెట్టుకుంటారు. రెండోది విజయ రహస్యం ఏంటంటే ప్రాథమిక హై స్కూల్ స్థాయిలో నేర్చుకున్న ఈ అంశాలే, ఈ అక్షరమాల అంశాలే వారి జీవితానికి టానిక్గా పనిచేసి ఉంటారు. ఖాళీ సమయాల్లో ఈ అక్షరమాలతో మీరు ఆటలాడండి, కార్డులు తయారు చేయండి, లింకప్ ఇవ్వండి, అక్షరాలతో కలపండి, అక్షరాలతో వాక్యాలు తయారు చేయండి. ఇలా తయారు చేసి మనం కానీ మన పిల్లలకి అందిస్తే వాళ్ళు యాక్యురసీ పెరుగుతుంది, స్పీడ్ పెరుగుతుంది, జ్ఞానం పెరుగుతుంది, క్రమశిక్షణ పెరుగుతుంది, అవగాహన పెరుగుతుంది, విశ్లేషణ పెరుగుతుంది. వాళ్ళు కాన్ఫిడెన్స్ లెవెల్ పెంచగలిగిన శక్తి అక్షరమాలలో ఉంది. అక్షరమాల నేర్పి నేర్పించిన తల్లి ఆటి సాధనతో కృషి చేస్తే విజయాలు సాధించడంత సులువు ఇంకోటి లేదన్నది నా భావము. దయచేసి ఈ అక్షరమాల మీద మీరు నిపుణుల సలహా తీసుకొని రోజు పది నుంచి పదిహేను చేయించండి. ఆ క్యుములేటివ్ ఫ్రీక్వెన్సీలో ఎంత అవుతాయో మీరే చూడండి. దయచేసి అలా చేస్తారని భావిస్తూ మీ మీ అభిమానం పొందే మీ అభిమాని రాష్ట్ర అవార్డు గ్రహీత హిమంత్ బైరాగి. నా contact number double nine zero eight three five four zero nine zero.